అందరికి హాయ్ అండి. ఈ రోజు అయితే పొద్దున్న లేవగానే నాకు చిన్న థాట్ వచ్చింది. అలా బయటకు రాగానే మా వాళ్ళు అయితే చీపుర్లు పట్టుకుని సంతకెళ్తున్నారు. కనిపిస్తుంది కదా, అదైతే మామిడి చెట్టు. మేమైతే మామిడి పళ్ళ కోసం మామిడి చెట్టుకి అయితే రావడం జరిగింది. అలా చూసేసరికి ఒకటొకటి పడి ఉన్నాయి. ఎందుకంటే మామిడి పళ్ళ సీజన్ అనేది ఇప్పుడే స్టార్ట్ అయింది కాబట్టి అలా దొరుకుతుంది. ఇప్పుడే మొదలైంది కాబట్టి ఒకటి ఒకటి అలా పడుతుంది. దాన్ని అయితే మేము ఏరుకోవడానికి వచ్చాము. చాలా పొద్దునే రావడం వల్ల మాకైతే మామిడి పళ్ళు అనేది దొరికింది. ఇక్కడైతే చూడండి, ఒక తుంబేలు ఉంది అనమాట. దగ్గర నుంచి వీడియో చేద్దామా అంటే భయం వేసింది, ఎందుకంటే కుట్టేస్తది కాబట్టి. ఇక్కడైతే మామిడి చెట్టుతో పాటు పనస చెట్టు కూడా ఉంది. కాయలు కూడా బాగానే కాసి ఉన్నాయి. మాకైతే మామిడి పళ్ళు ఇంత దొరికింది. చూడండి, చాలా చాలా మంచిగా కనిపిస్తున్నాయి. మామిడి పళ్ళను అయితే కవర్లో పెట్టుకుని వచ్చేద్దాం అనుకున్నాము. కవర్ అయితే చిరిగిపోయి జారి పడిపోయింది. ఆ మామిడి పళ్ళను అయితే ఏరి పక్కన ఉన్న తాడుని లాగైతే ముడి కట్టవలసి వచ్చింది, ఎందుకంటే అవి జారకుండా ఉండడానికి అనమాట. మా ప్రాంతంలో అయితే ఆడవాళ్ళు ఎప్పుడు ప్రతిదీను బుర్రపైన మోస్తారు, ఎంత బరువు అయినా. అలాగే మేము మామిడి పళ్ళకు వెళ్ళింది అయితే ప్రత్యేకించి మా పిల్లలకి అనమాట. మా అమ్మగారు అయితే మామిడి తొక్కను ఒలిసి మా పిల్లలకి అయితే పెడుతుంది. నిజంగా అడవి మామిడి పళ్ళ రుచి చాలా చాలా బాగుంటది. ఒకవైపు తీపిగా, ఒకవైపు పుల్లగానే ఉంటది. మేమైతే ఎప్పుడు కూడా ఏది దొరికినా కూడా పక్కింట్లో వాళ్ళతో తప్పకుండా పంచుకుని తింటాం. అలాగే మేము మామిడి పళ్ళు తినడమే కాకుండా టంకల పులుసు కూడా చేసుకొని తింటాం. చాలా చాలా రుచికరంగా ఉంటది, పుల్లగా తీయగా. మీరు ఎప్పుడైనా తినుంటే మాత్రం తప్పకుండా కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. తినలేదంటే తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి, చాలా చాలా రుచికరంగా ఉంటది అనమాట. ఫ్రెండ్స్, మీకు గనక నా వీడియో నచ్చుంటే ఛానల్ పేజీని ఫాలో చేయడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్.